నమస్తే, SR7TV news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి రెండో కార్తీక సోమవారం వీరభద్ర స్వామి దేవాలయం నందు సతీమణి భద్రకాళి అమ్మ కార్తీక సోమవారం ప్రతిష్టమైంది. కావున రాయచోటి చుట్టుపక్కల ప్రజలు సోమవారం ప్రత్యేక శ్రద్ధలతో దీపాలు అలంకరించి ఓం నమః శివాయని పూజించినారు. గుడి గుడిలో అందరూ పూజారులు అభిమానంగా ప్రజలు బాగా ప్రజలను పలకరించి పూజలు చేయించినారు. కార్తీక సోమవారం అంటే ప్రజలు ఆనందంతో రోజులు బాగా చేసి ఉన్నారు. Reporting by Subbareddy, Rayachoti.
Shiva Samba Sada Shiva, Samba Sada Shiva, శివాయ నమః, శివాయ నమః.
ఏం బాగులమ్మా, పడినాలే ఫోటోలో. పడినా పో.
వద్దులే సార్.
పడిపోయినా ఏముంది, ఎట్టుంటాం పో, పడిపోయినావు పో, ఎక్కిపోయినావు.
శివ సాంబ సదా శివ, సాంబ సదా శివ, శివాయ నమః, శివాయ నమః.
సమేత వీరభద్ర స్వామి ఆలయంలో కార్తీక మాసం రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని ఆలయంలో విశేషమైన పూజలు ఏర్పాటు చేయడం జరిగింది భక్తుల సౌకర్యార్థం. ఈరోజు శివాలయంలో ఉదయం స్వామివారికి రుద్రాభిషేకాలు అన్నీ ముగించుకున్న పిమ్మట సాయంకాలము మహిళలందరూ కూడా కలిసి లక్ష దీపారాధన చేశారు. స్వామివారికి విశేషించి రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని కార్తీక మాసంలో అర్ధనారీశ్వరుని రూపంలో శివలింగానికి అలంకారం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వీరభద్ర స్వామి వారికి కూడా ఉదయం రుద్రాభిషేకాలన్నీ నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం స్వామివారికి సోమవారం వారోత్సవం కూడా ఇక్కడ జరుగుతుంది. ఈరోజు భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారిని దర్శించిన వారందరికీ కూడా స్వామివారి అనుగ్రహాలు శుభము చేకూరుతుంది. Thank you.